సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ముస్లిం ముండనం ఒక పరమాచార్య స్వామి వారి మహిళా భక్తురాలు వ్రాసిన వ్యాసం. పరమాచార్య స్వామివారు అప్పుడు కాష్టమౌనంలో ఉన్న కాలం. అందరితో పాటు నేను, నా స్నేహితురాలు నాగలక్ష్మి వరుసలో నిలబడి స్వామివారి దర్శనం కోసం ముందుకు వెళ్తున్నాము. మా వెనుక వచ్చిన అతను స్వామివారు ఆదేశించినట్టుగానే నేను ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. వెంటనే పరమాచార్య స్వామివారి వైపు చూసి చేతులు రెండు జోడించి స్వామికి నమస్కరించాడు. మహాస్వామివారు కూడా అక్కడున్న వారిని ఎవరినీ చూడకుండా అతని వైపు తీక్షణంగా చూసి చెయ్యెత్తి ఆశీర్వదించారు. నేను అతని గురించి అడగ్గా తన పేరు సలీమని, కుంభకోణం నుండి వచ్చానని చెప్పాడు. నిన్న స్వామి నా కలలో వచ్చి, రేపు నేను క్షౌరం చేయించుకునే దినం, వచ్చి నన్ను చూసి వెళ్ళిపో అని చెప్పారు. అందుకే వచ్చాను అని సలీం చెప్పాడు. ఆ రోజు వపనం దినం, అంటే క్షౌరం చేయించుకునే రోజు. సన్యాసులు రెండు నెలలకోసారి పౌర్ణమి రోజు శిరోముండనం చేయించుకోవాలి. శ్రీమఠంలో దాన్ని సంస్కృత పదమైన వపనం అన్న పేరుతో వ్యవహరిస్తారు. దాన్ని చూడడానికి వెళ్ళడమే మా ఆనవాయితీ. కానీ ఆ ముస్లిం భక్తుల్ని ఆ రోజు రమ్మని చెప్పడంతో నాకు అర్థం కాలేదు. ఇక్కడ నాకు అంటే రచయిత్రి. నేను అతని గురించి నాగలక్ష్మికి చెప్పగా, అతని పేరు చల్లప్పన్ అయి ఉంటుంది, నీ చెవులకి అది సలీం అని వినబడి ఉంటుంది అని చెప్పింది. మేము మరలా ఆ ముస్లిం భక్తుని కలిసాము. అతని మెడలో rudraksha మాలను కూడా వేసుకున్నాడు. మళ్ళా మేము అతన్ని అడిగాము, నువ్వు రుద్రాక్షలు ధరించావు కదా, మసీదులోకి నువ్వు వెళ్ళడానికి వారు అనుమతించారు కదా? అవును, నేను ముస్లింనే, పేరు సలీం. ఇంతకుముందే స్వామివారిని నేను మూడు నాలుగు సార్లు చూశాను. ఒకసారి స్వామివారు నాకు ఈ రుద్రాక్షలు ప్రసాదంగా ఇచ్చినప్పుడు వీటిని ఏం చేయాలని అడిగాను. అందుకు స్వామి, అది మెడలో ధరించాలి, కానీ నీ వారు దాన్ని అంగీకరించకపోవచ్చు, కాబట్టి ఒక డబ్బాలో ఉంచు అని చెప్పారు. స్వామివారు ఇచ్చిన దాన్ని నేను మెడలోనే వేసుకోవాలని నిర్ణయించుకుని అలాగే చేశాను. అయినా నేను ప్రార్థనల కోసం ఎప్పుడు మసీదుకు వెళ్ళినా ఎవరూ నన్ను నిందించలేదు. కనీసం ఆ మాలను తీసేయమని కూడా చెప్పలేదు. పరమాచార్య స్వామివారి దివ్యశక్తి ఎవరికి తెలుస్తుంది? ఇట్లు జయలక్ష్మి అమ్మాళ్, పొల్లాచి. మహా పెరియవాళ్ దర్శన అనుభవంగళ్ రెండు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. భారత్ మాతాకి జై.